నిన్నటి ఎపిసోడ్లో చూసుకుంటే గనక తనుజ చాలా ఎమోషనల్ అయిన తర్వాత దివ్య భరణి దగ్గరికి వచ్చి సారీ చెప్పడానికి వచ్చాను అంటూ అయితే అంటుంది. ఏంటి అని భరణి గారు చాలా కోపంగా అంటారనమాట. మొత్తానికైతే ఈ సీన్లో భరణి గారు బగ్గుమన్నారనే చెప్పుకోవచ్చు. అయితే భరణి గారు అంటారు, తను ఏదో మాట్లాడుతుంది, దానికి నువ్వు ఏదో బదులు ఇస్తుంటావు, మీ ఇద్దరి మధ్యలో నన్ను లాక్కొస్తారు అంటూ భరణి గారు చాలా ఫైర్ అవుతారు. తను అలా మాట్లాడుతున్నప్పుడు మీరు ఎందుకు స్టాండ్ తీసుకోరు అంటూ అయితే దివ్య అడగడం జరుగుతుంది. నేనెందుకు స్టాండ్ తీసుకోవాలి, ఆ మ్యాటర్ ఉంటే నేను తర్వాత మాట్లాడతాను, కానీ నువ్వు అక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు అంటూ అయితే చాలా అంటే చాలా ఫైర్ అవుతాడనమాట. ఈ ఫైర్ రోజు ఆటలో చూస్తుంటే గనక తానే ఫస్ట్ ప్లేస్లో ఉండేవాడు అనిపిస్తుంది. నిజానికి చెప్పాలి అంటే భరణి రీఎంట్రీ అయిన తర్వాత చాలా మార్పు వచ్చింది. అలాగే తనుజ కూడా లైట్గా తీసుకుంది, ఎందుకు తనని డిస్టర్బ్ చేయడం అంటూ. దివ్య మాత్రం అస్సలు వదలలేదు. నార్మల్గా ఎపిసోడ్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కానీ లైవ్లో మాత్రం ఇలాగే ఉంది. ఇమ్ముతో మాట్లాడుతూ, నేను మా అమ్మా నాన్నలు కూడా అంత భయపడలేదు, భరణి గారు చాలా సీరియస్ అయ్యారు, చాలా భయం వేసింది, ఆయన ఇలానే ఉంటాడంటే నేను కూడా తగ్గను, నేను అలానే ఉంటాడు, బయట చూసుకుంటా అన్నయ్య అయితే.